తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
గౌరవ మంత్రి కేటీఆర్ గారు వస్తున్న సందర్భంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీలను ఈరోజు అక్రమ అరెస్టు చేయడం నేను కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ ప్రెసిడెంట్గా చెవిటి సుధాకర్గా నేను ఖండిస్తున్నాను. ఈ అక్రమ అరెస్టులు ఏంటంటే నిన్నగాక మొన్న భూపాలపల్లిలో జరిగిన భారీ బహిరంగ సభలో గౌరవ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి గారిని విమర్శించే తీరులో అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ దానికి నిరసనగా జై రేవంత్ రెడ్డి జై కాంగ్రెస్ అని నినాదం ఇచ్చిన సందర్భంగా, మరి అదే కాకుండా నిన్నగాక మరీ రెండో మీటింగ్గా సిరిసిల్లలో జరిగిన భారీ బహిరంగ సభలో జోడయాత్రలో అత్యధిక జనంతో వచ్చిన శుభ సందర్భంగా మళ్లీ పాలకుర్తి నియోజకవర్గంలో ప్రజలు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చేస్తారో, ఎలాంటి సందర్భంగా జై కాంగ్రెస్ అంటారో, మా పనితీరు పట్ల ప్రజల నుంచి మాకు ఎలా నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారో, మా బట్ట బయలు చేస్తారో, మా అభివృద్ధి శూన్యమయ్యారు తెలియపరుస్తారో, ఆశా వర్కర్ల వారికి మొదలు పెడితే, అంగన్వాడీ టీచర్ల వారికి మొదలు పెడితే, బీఆర్ఏలో కానీ ఎలాంటి ఉపాధి కల్పించకుండా చేస్తున్న ప్రభుత్వ తీరు పట్ల ఎలాంటి వివరణ ఇస్తారో అని తెలియజేస్తూ, రెండో విషయానికి వస్తే గంటల నుండి పోలీసు వారితో ఈరోజు అరెస్ట్ చేసిన విషయానికి వస్తే మేము ఒక్కటి ఈ ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నాం. ఈ రోజు వరకు పోలీసు వారికి మీరు నౌకర్లు ఇచ్చిండ్రా అని గుర్తు చేస్తూ, ఈ కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయం, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీతో కొనసాగుతుంది, పార్టీ పతనం అవుతుందని ఉద్దేశం ఈ అరెస్టులను ఖండిస్తున్నాం. ఇలాంటి అరెస్టులు ఎన్ని చేసినా కాంగ్రెస్ పార్టీ తరఫున భయపడేది లేదు, ఎలాంటి కేసులు పెట్టినా మేము భయపడేది లేదని గుర్తు చేస్తూ జై కాంగ్రెస్.